Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే ఇంకా అక్కడి బ్లాగే చూసేయండి, బాగుంటుంది.
నడుచుకుంటూ పోతాను. ఇదంతా మా ఊరు అన్నట్టు. కొంచెం అక్కడ రెంట్కున్నాం మేము లోపలికి. అసలు నాకు ఊరోళ్ళు ఒక్కరు కూడా తెలియదు. ఇక ఈ వన్ వీక్ ఉన్నా కాబట్టి కొంచెం అందరినీ పరిచయం చేసుకుంటున్నాను అనమాట. ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా సేమ్ మాకు రిలేటివ్సే, రెడ్డిసే. ఇప్పుడు ఇప్పుడు అందరినీ పరిచయం చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఇదంతా ఊరు. ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందా, ఎంత విశాలంగా ఉంది. ఇంటి ముందే అంత ప్లేస్. ఇవి ఏం కాయలు చెప్పండి మీకు తెలిస్తే. కానీ ఇక్కడ ఊళ్ళల్లో నాకు నచ్చే విషయం ఏంటంటే, మా అమ్మ వాళ్ళ ఊరు కూడా చూసినా కదా, అక్కడ అంత అట్లా ఏమి ఉండదు. కానీ ఇక్కడైతే ప్రతి ఒక్కరూ అట్లా కూరగాయలు పెంచుకోవడము అన్నీ, అంటే వాళ్ళకి సంబంధించినవి ఇక్కడే. ఇంకా కూరగాయలు అయినా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, అదిగో ఇంటికి ఎంత ప్లేస్ ఉన్నా కూడా అట్లా పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఇట్లా వీళ్ళకు గేట్ లేదు కాబట్టి ఇట్లా, కానీ గేట్ ఉన్న వాళ్ళైతే లోపల అన్నీ ప్రతి ఒక్కటి టమాటోస్ కాంచి అసలు బయట ఒక వెజిటబుల్ కొనరబ్బా ఈ ఊళ్ళో అయితే. నేను ఇది చూసిన, ఇది ఒకటి గమనించిన, అదొకటి నాకు బాగా నచ్చింది. మనది మనమే పెంచుకోవడం, పెంచుకొని మనది మనమే వండుకోవడం అంతే. మన ఇంట్లో కూరగాయ మనకే. అదొక ప్రతి ప్రతి ఇంటికి మళ్ళా నాకు అదొక్కటైతే నాకు మంచిగా అనిపించింది. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లా ఉండదు, వాళ్ళు మొత్తం పొలాలు పత్తులు అట్లా. కానీ ఇక్కడ ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉండని ఆ ప్లేస్ని ఇట్లా యూటిలైజ్ చేసుకుంటారు అనమాట. నేను చూపిస్తా. నేను నిన్ననైతే అసలు ఇదొక్కటి బాగా అబ్జర్వ్ చేసిన. పూల చెట్లు, కనకాంబరాలు, మల్లెపూలు, మన మందార, కొత్తిమీర, ఇవన్నీ ఇంటి ముందే. అసలు కొనుక్కొని కూడా కొనుక్కోరు అబ్బా బయట అయితే అన్నీ కూడా. ఈ ఊళ్ళో నాకు నచ్చే విషయం ఇది ఒకటి నచ్చింది బాగా. బ్యాటు బాల్ తెచ్చుకున్నారు ఆడుకోవడానికి. అక్కడ కనబడుతుందా ఆ మూడు తాటి చెట్లు, అదే మా బాయ్ అనమాట. అదే ఇదిగోండి ఇంటి పక్కనే మొక్కజొన్న తోట, అట్లా మైదాకు చెట్టు. ఈ ఇల్లుకి ఈ ఇంటికి పిల్లర్స్ లేకుండా స్లాబ్ వేసిల్లు చూడండి. ఇంకా ఈ ఇల్లు ఇటువైపు అనమాట, మా ల్యాండ్ అది కదా, మా ల్యాండ్ పక్కకే ఈ ఇల్లు. ఎంత బాగుంది చూడండి వ్యూ అసలు. అలా పెంకుటిల్లు, అసలు పెంకుటిల్లు తీసేస్తున్నారు అబ్బా, నాకు అదొక్కటి నచ్చట్లేదు. ఎక్కడెక్కడ ఊళ్ళల్లో పెంకుటిల్లు తీసేస్తున్నారు, కానీ తీసేయద్దు దాన్ని, ఎట్నో ఒకట్లా మంచిగా వేసుకొని ఉండాలి. కానీ ఇదిగోండి ఇది మా ల్యాండ్, ఇది కాదు, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్. అసలు యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఇక తర్వాత విషయం లేండి.
చూసారా వ్యూ? ఈరోజైనా వర్షం పడకుండా ఉంటే రేకులు వేస్తారంట. అదేమో పనోళ్ళు వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు వేసుకున్నారు. అంటే మీకు ఇబ్బంది. ఓ అంకుల్ అయితే మోంగాడుకో మోంగాడుకో నేను చేతునుగా.
ఏమి ఇబ్బంది? ఇబ్బ- ఇబ్బంది ఏంటిది?
ఇది ఇబ్బందా?
ఓ
ఒక ఒక రోజుకే ఇబ్బంది రా, ఒక పో- గడియకే.
దా దా.
అయ్యో దేవుడా,
దేవుడు లేదు, ఏం లేదు కానీ రా.
పప్పు ఒక గిన్నెలో
వస్తాను ప్రమోద్ వస్తాను. నీకు రావాలి ఇక, హైదరాబాద్ రావాలి ఇక.
ఆ, మొత్తం.
హైదరాబాద్ కాదు, ఇక్కడ ఇక్కడ.
ఈ ఇల్లు కట్టరా అండి?
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇల్లు కడతారా అమ్మా?
ఈ ఇల్లు కడితే ఈ ఇల్లు తీసుకోపోయింది.
అదే ఇక్కడ రావాలి, అక్కడికి కూడా రావాలి. పది రోజులు ఉంది ఇక
అబ్బో,
ఉండలేరు.
అంతే.
అవ్వ, మేమే ఉండం అయితే అక్క ఏముంటుంది ఇక్కడ అంటుంటారు.
మా అమ్మ అస్సలు ఉండదు ఆంటీ,
ఉండబుద్ధి అది గుడి తలుపులు పెట్టుకొని ఉండాలంటే ఏముంటాం అక్క?
భలే ఇబ్బంది పెడతాను మిమ్మల్ని మేము.
ఏ ఇబ్బంది ఎక్కది అని అది రేపు మీరు
వాళ్ళు బ్రష్ చేస్తారు పిల్లలు.
ఆ, తిను. ఒక మూత తెస్తా.
ఏ ఎక్కువైతే ఆ గిన్నెలే.
ఇంకేదో తెమ్మంటారు కదా డాడీని. వ్యూ చూడండి ఎంత బాగుందో. మబ్బు వస్తుంది మళ్ళీ. ఇది వర్షం పడితే రేకులు ఏదో షాక్ వస్తుందంట. అక్కడ ఏందో మంట పెడతా, వెల్డింగ్ షాక్ వస్తుందంట.
వెల్డింగ్
అదే మళ్ళీ పని ఆగిపోయింది. అక్కడ ఏదో మంట పెడుతున్నారు.
పోతాను.
లేదు డాడీ ఏదో తెస్తా అన్నాడు, అదేందో ఏదో తెమ్మన్నారు కదరా డాడీని, అది వస్తే ఏందో షాక్ రాదంట. నిన్న పని ఆగిపోయింది ఇట్లనే వర్షం వల్ల. ఈరోజు కూడా ఇంతే. మేమేమో మాకేమో హాలిడేస్ కదా, ఇక మేము ఉన్నప్పుడు రేకులు వేస్తారేమో అనుకుంటే మేము సండే వెళ్తాం. ఏమో చూడాలి.
తిండి.
వాళ్ళ అయిపోతున్నారా?
ఇక్కడ ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. మేమైతే పల్లెటూరులో ఉన్నన్ని రోజులు మంచి ఆర్గానిక్ ఫుడ్, మంచి నేచర్ని ఎంజాయ్ చేసినాం అబ్బా. అండ్ పొల్యూషన్ లేకుండా మేము అక్కడ చెక్ చేస్తే పొల్యూషన్ థర్టీన్ టెన్ అట్లా వచ్చేదన్నమాట. ఇక్కడ సిటీలో మస్తు ఎక్కువ చూపిస్తుంది. మేమైతే ఎంత తేడా ఉంది అని అనుకున్నాము, అంత మంచిగా అనిపిస్తుంది నేచర్ కదా అసలు. నేనైతే మంచిగా ఎంజాయ్ చేసిన వన్ వీక్ కూడా. పిల్లలకు కూడా అసలు అక్కడ నుంచి రావాలంటే మనసు అంతా ఎట్లనో అనిపించింది.
ఏం చేసినావు
రాయలు వెతుకుతాను.
అంతలో? ఏది అమ్మో నాకు కనబడతలేదు. ఆహా, అంత తీసినవా రా చోటుగా?
రాళ్ళు ఉన్నాయి.
ఏం చేస్తావు మరి వాటితోనే?
అక్వేరియం లేస్తా, అక్వేరియం. పైన ఫిషెస్ ఉంటాయి, కింద అక్వేరియం ఉంటాయి. I mean లోపల ఫిషెస్ ఉంటాయి, వాటర్ తర్వాత వేస్తా.
ఇంకా ఇక్కడ ఉన్నది ఒకటి. ఇక్షిత్ ఇక్షిత్
అమ్మ చూడు, ఇక్కడ పట్టుకో, ఫుల్ సాఫ్ట్ ఉంటుంది.
ఇది
పై బ్రౌన్ కలర్ ప్లేస్.
వావ్, ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అసలు ఇవన్నీ కూడా.
ఇది చూడు, రెడ్ ఉన్ను బ్రౌన్ ఉన్ను డార్క్ గ్రీన్ కలర్.
ఇది పడతారు. ఇక్షిత్ అన్నీ ఇట్లా కలెక్ట్ చేసిండు, చేసి అవి అక్కడ పెడతాను. ఏమవి చోటు అండ్ ఇక్షిత్. ఆ వ్యూ వ్యూ మాత్రం అసలు ఎంత బాగా వస్తుందంటే, ఇది అసలు అసలు సిసలైన నేచర్.
అమ్మ అమ్మ
ఇందాక నెమళ్ళు కనబడ్డాయి మాకు అక్కడ. అసలు నేను వీడియో తీయడం మర్చిపోయినా కానీ ఎప్పుడైనా చూపిస్తా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తున్నాయంట, ఈ టైంలో వస్తున్నాయి వరుసగా ఒక సిక్స్ టు సెవెన్ నెమళ్ళు మంచిగా అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వాళ్ళకి పోయినాయి.
అమ్మమ్మ
మస్తు అనిపించింది అసలు.
చూడు చూడు,
ఇది
వైట్ కలర్.
స్టోన్, ఇది ఒక స్టోన్. పోయింది మళ్ళీ లోపలి పోయింది. గాడికి పోతే మనదే అది, ఆ బండ మనదే. అలా వాళ్ళ పోతానే అలానే ఉంటానే. పొద్దునైతే ఇట్లా నాట్యం ఆడతాయి అంట.
నాట్యం తాయి తక్కు తక్కు తాయి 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 తాయి.
బయటికి రాదు ఇక.
ఇక్కడైతే మా మేనమామ కూతురు ఆస్ట్రేలియా నుంచి వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళు వస్తున్నారనమాట, చూస్తున్నాం ఇంకా.
లక్కీ ఏడుకొచ్చినవరా, ఏడుకొచ్చినవరా లక్కీ? Hi hi. బన్నీగా
తాత మంచిగా ఉన్నాడా?
అటు దిగ రాదే, అటు దిగు. ఏ కన్నుల్లో దా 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 దా.
తాత మంచిగా ఉన్నాడా? మంచిగా ఉన్నారా?
ఎక్కడికి వచ్చినావురా? అగో ఏ బావని తీయాలి. దా బావ దిగు దిగు. ఏ గాజులేందే నిండుగా పెట్టుకున్నావు ఇవాళ, ఎంత ముద్దుగున్నాయి గాజులు చేయికి. ఎక్కడికి వచ్చినావురా? గిట్టు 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 గిట్టు.
మీ ఊరు మీ మీ జాగి కాదు ఇది.
మమ్మీ డోర్ తీస్తాను చూడు వాడు. తీనా తీ మంచిగా నేచర్ని ఎంజాయ్ చేయి ఇక మంచిగా.
వాటర్ కొంచెం తాగుతా.
అసలు వాడు ఆగు అంటాడు.
ఉన్నాయి అగో అటు నెమళ్ళు ఉన్నాయి. పా పోదాం పా. ఏ ఇక మంచిగా ఎంజాయ్ చేయి. క్రికెట్ బ్యాట్ ఉన్నది. ఏందే కందికాయ తింటరా?
మామిడి పండు పోయినా మామిడి పండు
మామిడి పండ్లట. చేతులకు గాజులే అందం చూడు ఎంత ముద్దుగున్నాయి.
పిన్ని
ఫ్రెష్
చేస్తాడు.
మ్యాంగో అంటే వాడు మ్యాంగో అంటాడు చూడు. ఏందట?
చిన్న డాగు.
చిన్న డాగ్. చిన్న డాగ్.
సగం తెలుగు సగం ఇంగ్లీషు. పోయినానే తింటరా?
మంచి ఆర్గానిక్ ఫుడ్. మేము వచ్చిన కాంచి ఆర్గానికే తింటాం.
ఒక్క ముక్క ఒక్కటి.
Vegetables, fruits. ఏంటిదిరా అది? ఏ గాడిగా అట్లా
ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు?
ఎయిరా పడుతుందిరా, అలా పడుతుంది, ఏం కాదు ఇక.
మళ్ళీ తాకుతలేదానే?
అయితేనే ఏం కాదురా, ఏం కాదు.
అయ్యో
ఇప్పుడు వేసుకో ఇక.
మళ్ళీ
గుచ్చుకోవాలిరా కాళ్ళకు అట్లా మంచి బ్లడ్ సర్క్యులేషన్.
మళ్ళీ వచ్చే. అయ్యో సీడ్స్ యా
సీడ్స్ అంట చూడు. ఇవేంటిరా సీడ్స్? తినొద్దు అవి, సీడ్స్ తినొద్దు.
గ్రేప్ కాదు. ఇగో ఇది కొరుకు, మళ్ళా కొరికినాక
మళ్ళీ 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 సూపర్. మంచిగా మస్తు సెట్ అయిందిరా నీకు.
నాటేసింది అవి తీసుకుని రండి.
లక్కీ దారా ఫ్రెష్ ఫ్రూట్.
కవర్లు వేసుకుంటా సార్.
ఇది అన్నీ ఈ పీస్ అన్నీ తీసుకోవే.
చెట్టు మీద కాదు, ఏ కొనుక్కొస్తుంది ఇది.
చిక్కు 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 అది కొన్ని మంచిగానే, ఇది మంచిగా ఆర్గానిక్. ఆడుకోరా, ఆడుకో
తిన్నాను, తిను, తీసుకో తీసుకో తీసుకో.
ఆడుకో, తీసుకో తీసుకో పీస్ తీసుకో. నేను తినిపినా మమ్మీ తినిపియాలా?
నేను తినిపోయానా?
అగో మమ్మీ వస్తాను. ఎందుకు రాతున్నావు?
మమ్మీ వచ్చింది మళ్ళా.
బాయ్ లక్కీ, సంక్రాంతికి రా. Bye bye <laughs> bye.
చూసారు కదా, సో ఇదన్నమాట వ్లాగు. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you for watching.